Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఓటుకు మించిన ఆయుధం మరొకటి లేదని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని కొత్తపేటలోని విశ్వకవి వేమన ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే సత్యానందరావు, ఆర్డీఓ శ్రీకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ, మన భవిష్యత్తును నిర్ణయించే ఓటు మన చేతిలోని ఆయుధమని, దాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కానీ మనం రాజ్యాంగానికి లోబడి మనం పనిచేయకపోవడం వల్ల, అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం గొప్పదే, కానీ రాజ్యాంగాన్ని అనుసరించి మనం నడవక మనం చేసే తప్పిదాలు, పాలకులు చేసే తప్పిదాలు ఈనాడు మన వ్యవస్థని భ్రష్టు పట్టిస్తూ ఉన్నాయి. ఆ లోపభూయిష్టాలన్నీ సరి చేసుకుని రాజ్యాంగం కల్పించిన ప్రకారం మనం అందరం పనిచేస్తే, అన్ని వ్యవస్థలు సక్రమంగా నడిస్తే చక్కగా మనం ముందు వెళ్తాం. శాసన, కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థ, మూడు వ్యవస్థలు మనకు ఉన్నాయి. మూడు వ్యవస్థలు ఇదే ప్రతిపత్తి దాని ప్రకారం నడవగలిగినప్పుడు ఈనాడు ఎంత పోటీ పడితే అంత ముందుకెళ్ళగలరు తప్ప పోటీ పడకపోతే ఎదరికి వెళ్ళలేరు. ఎందుకంటే కంప్యూటర్ టెక్నాలజీ పెరిగింది, కంప్యూటర్స్ అయిపోయాయి, ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, ఏఐ వస్తుంది. భవిష్యత్ అంతా ఏఐది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్దే. రకరకాల టెక్నాలజీ, ఇవాళ చూసిన టెక్నాలజీ అబ్బో అనుకుంటే రేపటి రోజుగా టెక్నాలజీ మారిపోతుంది. అంతా చేత్తో ఆపరేట్ చేసే డిజిటల్ కరెన్సీ వచ్చింది. ఇప్పుడు సెల్ ఫోన్లు అన్నీ నడుస్తున్నాయి. సెల్ ఫోన్లు అయితే ప్రపంచం లేదు, సెల్ ఫోన్లు అయితే బతకలేని పరిస్థితి. మెసేజ్లు అన్నీ పోయాయి, మెయిళ్ళు గీళ్ళు అన్నీ పోయాయి. చాలా అప్డేట్ అవుతూ ఉన్నాం. అంటే ఎంత అప్డేట్ అవ్వాలి పిల్లలు, ఎంత ఫాస్ట్గా ముందుకెళ్ళాలి, వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకి ఎడ్యుకేషన్ అవేర్నెస్ ఇవ్వాల్సిన పరిస్థితి ఈనాడు అధ్యాపక బృందం మీద కూడా ఉంది, పిల్లల తల్లిదండ్రుల మీద ఉంది. దాంతోపాటు సామాజిక బాధ్యత పెంచాలంటే ఓటు ప్రతి ఒక్కరూ ఓటర్గా నమోదు కావాలి. ఓటు యొక్క ప్రాముఖ్యత, గొప్పతనాన్ని గుర్తించాలి. ఆ ఓటుని సరైన నిర్ణయానికి మనం వాడాలి. పాలకులు సరిగా లేకపోతే, ప్రభుత్వాలు సరైనవి రాకపోతే నష్టపోయేది ఎవరో కాదు, ఎక్కడో నష్టం జరగదు, మనకే జరిగింది, మనమే నష్టపోతాం. వ్యక్తిగతంగా నాకేం జరిగిందనేది అనుకోక్కర్లేదు, కానీ సమాజానికి నడుతుంది, మనకు కూడా దాంతో మనం భాగస్వాములమే. అంటే అది ఓటు హక్కు అనేది చాలా అందరూ ఓటర్గా జాయిన్ అవ్వాలి, కంపల్సరీ ఓటు జాయిన్ చేయాలి. ఓటర్గా ఉంటే కాక ఓటును కూడా వినియోగించుకోవాలి.
ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక చైతన్యం తేవాలనే ఆలోచనతోటే ఈ ఓటర్ డే కార్యక్రమం. బాధ్యత ప్రజలందరికీ విద్య వైద్యం అందివ్వడం. మరి ఆ యొక్క కార్యక్రమాల్లో ముందుకెళ్ళాలి. చక్కగా ఈనాడు ఈ డిగ్రీ కళాశాల మహాకవి విశ్వకవి ఇంకా మంచి ఫలితాలు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను. మరి నాలుగోసారి శాసనసభ్యుడిగా మీ ముందుకు వచ్చాను. నా వంతు సహాయ సహకారాలకు ఈ పూర్వ విద్యార్థిగా నేను అందివ్వడానికి సిద్ధంగా ఉంటాను. ఈ కాలేజీ అభివృద్ధికి మనందరం కలిసి పనిచేయాలని మీ అందరి సహాయ సహకారాలు కూడా కావాలి. గ్రామ గ్రామ ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపక బృందం అందరూ కలిసికట్టుగా మనం పనిచేయాలి. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఇక నేను శాసనసభ్యుడు అవ్వకముందు నేను అక్కడ షిఫ్ట్ సిస్టంలో అక్కడ చదువుకునే వాళ్ళు పొద్దుడ జూనియర్ కాలేజ్ పెట్టేవారు, మా పొద్దుడ డిగ్రీ కాలేజ్ పెట్టేవారు, మధ్యాహ్నం జూనియర్ కాలేజ్ పెట్టేవారు. ఇబ్బందులు పడేవారు షిఫ్ట్ సిస్టంలో సరిగ్గా నడవక. నువ్వు వచ్చిన వెంటనే ఎమ్మెల్యే అంటే షిఫ్ట్ షిఫ్ట్ సిస్టమ్ తొలగించాం. తొలగించి ఇండి ఇండివిజువల్ ప్రతిపత్తికి ఇది ఈ గ్రౌండ్కి తీసుకొచ్చి ఇక్కడ ఈ రోజుకు ఒక రూపం వచ్చింది దీనికి. దీన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలి. అవన్నీ మళ్ళీ మాట్లాడుకుందాం, చాలా అవసరాలు ఉన్నాయి. One by one take up చేద్దాం. దీనికి నేను చేయగలిగినంత కృషి నేను చేస్తాను. మరి ఈనాడు జాతీయ ఓటర్ల దినోత్సవం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రత్న వారు అందించిన రాజ్యాంగం.
Digumarthi Yesayya, Billakurri village, P S number one eighty four.
మన ఈనాడు మనం మన దేశం, మన సమాజం మనం ముందుకెళ్తూ ఉన్నాం. చెక్కు చెదరని అతి గొప్ప పెద్ద రాజ్యాంగం, ప్రజాస్వామ్య విలువలు పరిడు వెళ్ళే రాజ్యాంగం మనకు అందించారు ఆయన. దానిలో ఉన్న గొప్ప హక్కు మన ప్రభుత్వాన్ని మనమే నిర్ణయించుకోవటం, మనల్ని ఎవరు పరిపాలించుకోవాలో నిర్ణయించుకోవటం. అది ఓటు. ఓటు అనే ఆయుధం. ఓటు వజ్రాయుధం కంటే గొప్పది. ఇందాక అక్కడ ఎవరో కొటేషన్ పెట్టారు వాళ్ళు, ballot is stronger than bullet అని. బుల్లెట్ కంటే గొప్పది ఓటు. మన వాళ్ళు అక్కడ రాశారు ముగ్గు కింద పెట్టి. చాలా గొప్ప విలువైనది, పవిత్రమైనది, విలువైనది. కానీ దానిని అన్నిట్లాగే దాన్ని కూడా మనం తేలిగ్గానే తీసుకుంటున్నాం. మన ఓటు అనేది మంచి ప్రభుత్వం రావాలి, మంచి పరిపాలకుడు రావాలి, మంచి ప్రజాప్రతినిధి రావాలి. అది పంచాయతీ వార్డు సభ్యుడు అవనివ్వండి, ప్రజలు ఎన్నుకుంటారు. తద్వారా పైదాకా రాష్ట్రపతి వరకు కూడా అందరూ ఎన్నుకోవటమే మనం ప్రజా హక్కు. ప్రజాప్రతినిధుల రూపంలోనూ మనం బ్యాలెట్ రూపంలోనూ స్టెప్ బై స్టెప్ ప్రతీది కూడా మనల్ని ఎన్నుకునే హక్కు మనకి ఇచ్చారు. లేదా మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధి కొన్ని వాటిని వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. మన సర్పంచ్ అయినా అదేవిధంగా ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా అందరూ కూడా ప్రజల ద్వారా నేరుగా ఎన్నుకోబడతారు.